హాయ్ హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? Welcome back to my channel ismart Rajini Reddy. So ఈరోజు వీడియో ఏంటి అంటే వెయిట్ లాస్ వీడియో అయితే కాదులేండి. సో నేనైతే ఈ కార్తీక మాసంలో ఇంకా అనుకోకుండా శివయ్య దగ్గరికి అయితే వెళ్ళాను. అదేంటి ఎక్కడ అనేది ఈ వీడియోలో అయితే నేను మీతో షేర్ చేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా ఫస్ట్ మన వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి దాంట్లో ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే నా ప్రతి నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. సో ఈ రోజైతే నేను అంటే ఇంకా ఈ కార్తీక మాసంలో చెరువు గట్టుకైతే వెళ్ళానన్నమాట. సో మా తెలంగాణలో ఫేమస్ ప్లేస్ చెరువుగట్టు అనమాట. ఆల్మోస్ట్ అంటే నా చిన్నగా ఉన్నప్పటి నుంచి మేము వెళ్తూనే ఉన్నాము. సో సడన్గా అనుకోకుండా అయితే నేను చెరువు గట్టుకు వెళ్ళాను, అది కూడా బస్లో అండ్ ఫ్యామిలీ మెంబర్స్ లేకుండా. అంటే ఎప్పుడు మా హస్బెండ్తో, పిల్లలతో లేదా మా మమ్మీ మా డాడీ వాళ్ళతో వెళ్ళేదాన్ని. కానీ ఫస్ట్ టైం నేను ఫ్రెండ్స్ అంటే మా కాలనీ వాళ్ళతో వెళ్ళానన్నమాట. సో ఇంకా పైనుంచి చెరువుగట్టు పైనుంచి వ్యూ చూడండి ఇలా ఉంటుందన్నమాట. సో చూడండి ఎంత బాగుందో. సో ఇది వచ్చేసి నేను పైకి వెళ్ళి అంటే మూడు గుండ్ల మీదకి వెళ్ళి అక్కడ శివలింగం దగ్గర నేనైతే దర్శనం చేసేసుకుని ఇంకా వీడియో అయితే షూట్ చేశాను. యాక్చువల్గా పెద్దగా వీడియో ఏం షూట్ చేయలేదండి. అంటే ఇంకా నేను ఫస్ట్ టైం అంటే నేను ఇంకా కార్తీక మాసంలో ఈ చెరువు గట్టుకు వచ్చాను కదా. సో ఇంకా కార్తీక దీపాలు వెలిగించడం అవన్నీ చేసామన్నమాట. సో ఇంకా అవన్నీ ఏం షూట్ చేయలేదు. సో ఇంకా వాళ్ళతో పాటు నేను కూడా కార్తీక దీపాలు వెలిగించడం ఇవన్నీ చేశాను. ఇంకా కాకపోతే మూడు గుండ్ల మీదకి వెళ్ళాక ఇంకా కొద్ది అంటే నాతో పాటు మీరు కూడా చూస్తారు కదా తెలియని వాళ్ళని చెప్పేసి ఇంకా వీడియో అయితే షూట్ చేశాను అనమాట. సో ఇంకా ఫస్ట్ మేము వచ్చేసి కింద దర్శనం చేసేసుకున్నాము. అంటే రావడం రావడమే శివయ్య దగ్గరికి వెళ్ళేసి అక్కడ దర్శనం చేసేసుకుని ఇంకా మూడు గుండ్ల మీదకైతే వచ్చేసాము. సో ఇక్కడ శివయ్య ఉండు చూడండి. ఇప్పుడు ఈ గ్రిల్స్ ఇవన్నీ పెట్టారు, కానీ ఒకప్పుడు ఈ గ్రిల్స్ ఇవన్నీ ఏమీ లేవు. అంటే ఇంకా ఎట్లా పడితే అట్లా చేతులు పెట్టడము, అభిషేకాలు చేయడం అలా చేస్తున్నారని చెప్పేసి ఇంకా ఫుల్గా గ్రిల్స్ అయితే పెట్టారు. సో ఇంకా ఇక్కడ కింద ఇంకా అసలు చెరువుగట్టు అనేది ఒక గుట్ట మీద ఉంటుందన్నమాట, చాలా పెద్ద గుట్టల మీద. సో ఈ దేవుడు వెలిసిన దేవుడు అనమాట. అంటే ఎవరో తీసుకొచ్చి పెట్టింది కాదు, ఆ శివయ్య అక్కడ వెలిసాడనమాట. సో ఇప్పుడంటే ఇలా స్టెప్స్ అంటే మూడు గుండ్ల మీదకి వెళ్ళడానికి స్టెప్స్ అవన్నీ కట్టారు, కానీ ఒకప్పుడు ఆ రాళ్ళని పట్టుకొని ఆ రాళ్ళని అంటే పట్టుకొని ఎక్కుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఆ రాళ్ళకి సీకులు ఉండేవి, ఆ సీకులు పెట్టేసి అంటే ఆ సీకుల్ని పట్టుకొని వెళ్తూ ఉండాలన్నమాట. సో ఇంకా ఇప్పుడైతే మొత్తం అంటే కొంచెం స్టెప్స్ అవన్నీ కట్టడం చేశారు. అండ్ ఇక్కడ ఇంకా చాలా పెద్ద ఇంపార్టెంట్ విషయం ఏంటంటే రెండు గుహల మధ్యలో ఒక చిన్న సందు ఉంటుందన్నమాట. ఇలా ఆ సందులో నుంచి మనుషులు అంటే ఇంతకుముందు ఇక్కడ నుంచే బయటికి వెళ్ళి ఇంకా అక్కడ నుంచి ఆ రాడ్లు పట్టుకొని పైకి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు అంటే ఇటు సైడ్ కూడా స్టెప్స్ పెట్టారు. కాకపోతే ఇప్పుడు కూడా ఈ సందులోంచి కొంతమంది బయటకు వస్తున్నారు, అంటే వెళ్తున్నారనమాట. వెళ్ళొచ్చు పర్లేదు, కాకపోతే కొంతమంది ఏమో భయపడతారు, కొంతమంది హ్యాపీగా వెళ్తారు. సో మా ఫ్రెండ్స్ కూడా ఇందులోంచి అంటే 3 మెంబర్స్ అలా వచ్చారనమాట. సో నేనైతే రాలేదు. నాకు కొంచెం భయమేసింది. కాకపోతే చిన్నప్పుడు నేను కూడా మా మమ్మీ వాళ్ళతో వచ్చినప్పుడు అందులోనే వెళ్ళేది. అంటే ఇంకా దారి అదే అనమాట. సో ఇంకా అక్కడ నుంచే వెళ్ళేది. ఇంకా పైన శివయ్య దర్శనం కంప్లీట్ అయిపోయాక ఇంకా ఇక్కడ వచ్చేసి పార్వతమ్మ టెంపుల్. ఇక్కడ ఏంటంటే శివుడు పార్వతి అంటే ఒకే దగ్గర ఉండదన్నమాట టెంపుల్. పైన శివయ్య ఉంటే కింద వచ్చేసి పార్వతమ్మ టెంపుల్ ఉంటుంది. సో ఇంక ఇక్కడ వచ్చేసి పార్వతమ్మ టెంపుల్కి అయితే వచ్చేసాను. ఇంతకుముందు మా పాపకి ఇంకా అంటే కోడని కట్టేసామని పార్వతమ్మ గుళ్ళో మొక్కుకున్నాము అండ్ అక్కడ తీర్చుకున్నాము కూడా. సో ఆ వీడియో కూడా నేను మీతో షేర్ చేశాను. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇంకా మా ఫ్రెండ్స్ అందరం కలిసి లంచ్ చేసేసి ఇంకా మేము పానగల్లుకి అయితే వచ్చేసాము. సో ఇది కూడా నల్గొండ దగ్గరలో ఉంటుందన్నమాట పానగల్లో. సో ఇంకా చూడండి ఇక్కడ ఈ కోనేరులో ఫిష్ అయితే ఫుల్ ఉన్నాయి. అండ్ ఇంకా టెంపుల్ వచ్చేసి ఇది అనమాట. ఇది కూడా అంతే చాలా పురాతనమైన టెంపుల్ అనమాట. సో ఇక్కడ కూడా ఒక స్పెషాలిటీ ఉంది. అదేంటి అనేది నేను మీకు చెప్తాను. యాక్చువల్గా లోపలికి కెమెరా తీసుకెళ్ళొచ్చు, అంటే ఎవరు లేరు. బట్ నాకేమనిపించింది అనమాట, సో వద్దు అంటే అక్కడ రాసిందనమాట వీడియో తీయకూడదు అని చెప్పేసి. ఇంకా దేవుడి దగ్గర కూడా వీడియో ఏంటి అని చెప్పేసి తీయలేదు. సో ఇంక ఇక్కడ మా ఫ్రెండ్స్ అందరం అంటే తలా ఒక లంచ్ తీసుకురావడం అండ్ డ్రింక్స్ తాగేసి ఇంకా మళ్ళీ ఈ పానగల్లుకి వచ్చేసి ఇక్కడ శివయ్యని దర్శనం అయితే చేసేసుకున్నాము. సో ఇక్కడ స్పెషల్ ఏంటి అంటే శివలింగం మీద ఒక స్తంభం నీడబడుతుంది. అది ఏంటి అనేది ఎవ్వరికీ తెలియదు. అసలు ఆ స్తంభం నీడ ఎక్కడి నుంచి వచ్చింది, ఏ స్తంభాంది ఏంటి అనేది కూడా ఇప్పటి వరకు అసలు కనుక్కోలేకపోయారు. కాకపోతే శివలింగం మీద స్ట్రేట్గా స్తంభం నీడ అనేది పడుతుందన్నమాట. సో అది ఒకటి. ఇంకా ఇక్కడ చూడండి ఆకాశ దీపం అంటారుగా, అది ఉందన్నమాట. సో ఆల్మోస్ట్ మేము వచ్చేసరికి ఆఫ్టర్నూన్ అయిపోయింది, ఇక్కడికి వచ్చేసరికి 2 అలా అయిపోయింది. సో ఇంకా ఇక్కడ కూడా దర్శనం చేసేసుకొని మంచిగా సో కొద్దిసేపు కోనేరులో ఫిష్ ఇంకా వాటిని చూసుకుంటూ ఉన్నాను అనమాట. ఈ ఫిషెస్ని ఎవరు అంటే పట్టుకోవడానికి వీల్లేదు అండ్ అంటే వీటి దగ్గరికి ఎవరు రారు. ఎన్ని రోజులైనా ఫిషెస్ అంటే ఈ వాటర్లో ఈ కోనేరులో ఇలానే ఉండిపోతాయంట. అండ్ ఎన్ని అసలు ఇలా చూస్తుంటే ఇలా వచ్చేస్తున్నాయి అనమాట ఫిషెస్. చూడండి ఎన్ని ఉన్నాయో అసలు, ఎన్ని ఘనంగా ఉన్నాయో. సో ఇంకా మనం ఏదన్నా ఫుడ్ వేస్తుంటే అవి వచ్చి హ్యాపీగా తినేస్తూ ఉన్నాయి. సో ఇక్కడ ఇంకా ఫోటోషూట్స్ కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. అంటే ఇంకా మ్యారేజెస్కి అలా ఫోటోషూట్ తీస్తూ ఉంటారు కదా. సో ఇలా పానగల్లు దగ్గర అంటే ఈ శివలింగం దగ్గర సో చాలా బాగుంటుందన్నమాట. ఇది సోమేశ్వర దేవాలయం అని అంటూ ఉంటారనమాట ఇక్కడ. సో ఇంక ఇక్కడ వచ్చేసి ఫిషెస్ దగ్గర కొద్దిసేపు ఉండి వాటిని వీడియోస్ తీసుకొని అండ్ వాటికి కొన్ని ఫుడ్స్ వేసి ఇంకొద్దిసేపు ఫొటోస్ అవన్నీ తీసుకున్నాము. అండ్ కొన్ని వీడియోస్ కూడా షూట్ చేసాం, కానీ కాకపోతే అందులో మా వాళ్ళు అందరూ ఉన్నారనమాట. సో నేను వాళ్ళని ఎందుకు వీడియోలో చూపించట్లేదంటే ఎవరి ప్రైవసీ వాళ్ళది కదా. సో వాళ్ళకి అంటే కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. అందుకని చెప్పేసి నేను వాళ్ళని వీడియోలో ఇన్వాల్వ్ చేయలేదు. సో నాకేంటంటే అంటే ప్రతి అంటే మనము నచ్చి మనం వీడియో షూట్ చేసుకుంటున్నాం, అలా అని అందరినీ తీయాలి, అందరినీ చూపించాలని లేదు కదా. సో వాళ్ళ ప్రైవసీ వాళ్ళకు ఉంటుంది కాబట్టి నేను వాళ్ళని అయితే షూట్ చేయలేదు. అండ్ ఇక్కడ ఫిషెస్ చూడండి, అసలు చూడడానికి అసలు ఎంత బాగున్నాయో. అండ్ ఇంక ఇక్కడికి వస్తే టైం స్పెండ్ చేసేసి ఇంకా మళ్ళీ పిల్లలు స్కూల్కి వెళ్ళారు కదా, మళ్ళీ వచ్చే టైం అవుతుందని చెప్పేసి ఇంకా రిటర్న్ అయితే వచ్చేసాము. ఆల్మోస్ట్ మేము పోయి అంటే ఉదయం 9కి వెళ్తే ఇంకా ఈవినింగ్ 5:30 కల్లా ఇంట్లో ఉన్నామన్నమాట. సో ఇలా ప్లాన్ చేసుకుంటే నిజంగా చాలా హ్యాపీగా అప్పుడప్పుడు ఇలా వెళ్తూ ఉండాలి టెంపుల్స్కి, మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. సో ఇంకా నేనైతే ఈ రెండు ప్లేస్లలో ఒక విషయం గురించి గట్టిగా మొక్కుకున్నాను, అది తీరితే మళ్ళీ వెళ్తానని చెప్పేసి. సో అది తీరాక ఇంకా మళ్ళీ వెళ్ళినప్పుడు ఇంకా క్లియర్గా నేను మీకు చూపిస్తాను. సో ఈరోజు వీడియో అయితే ఇది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.